మంచి చీరలు చూపించండి, కొంచెం తక్కువలో చూపించండి.
1000 రూపాయలు తక్కువ చూపించండి.
రే
ఏ ఉన్న రంగు ఎన్నిసార్లు కొంటావే? ఏండే ఆకుపచ్చ రంగు చీర చూపించండి.
అలాగే.
అక్క, నీకు ఆకుపచ్చ రంగు చీర బాగుంటుంది.
నిజంగానే బాగుందిరా. నీకు ఇంత టేస్ట్ ఉందేంట్రా? దీనికి కొంగు చూపించండి.
అలాగే.
ఏండి మంచి లుంగిలుండి చూపించండి.
పుట్టినరోజు పెట్టుకొని లుంగీలు కట్టుకుంటావా?
సిరిగిపోయినాయే.
ఎలా మీరు మంచి చొక్కాలు చూపించండి. రే ఇది బాగుందిరా.
1200.
అక్కకి డబ్బులు ఇస్తే రెట్టింపు అవుతాయి అంటావుగా, రెట్టింపైన వాటితోనే కొన్నాననుకో. తీసుకో. కౌలాలంటే అయితే ఇద్దరు అమ్మాయిలు పుడతారు లేదా ఇద్దరు అబ్బాయిలు పుడతారు. కానీ మనమేంట్రా అక్క తమ్ముళ్ళ భలే పుట్టాం విచిత్రంగాను.
అవునే, 5 నిమిషాల తేడాతో పుట్టి అక్క అయిపోయావు. నీకు విషయం తెలుసా? అక్కకి చెల్లికి అన్ననో తమ్ముడిని ఎందుకు పుట్టిస్తారు తెలుసా?
ఎందుకో?
అమ్మా నాన్న అర్థం చేసుకోపోతే అన్నో తమ్ముడో ఉంటారని.
అబ్బచా, ఏ దేవుడు చెప్పాడురా నీకు?
వెంకటేశ్వర స్వామి ఈ సంవత్సరం పెళ్లి కూడా చేసేయమన్నాడు.
ఇప్పుడే కదరా అర్థం చేసుకోవడానికి పుట్టానన్నావు, అప్పుడే అమ్మ నాన్నలాగే మాట్లాడతావే. అయినా మీరు చూపించిన తల దించుకొని చేసుకుంటే చచ్చే వరకు తల దించుకునే ఉండాలి. అదే నన్ను నన్నుగా ఇష్టపడి నా ముందు నిలబడి నేనంటే ఇష్టమని చెప్పేవాడుంటే అలాంటి చేసుకుంటా.
అబ్బో, ఇప్పుడు ఆడెక్కడ దొరుకుతాడో.
ఎత్తుకు దొరుకుతాడు. అమ్మా ఇంకోసారి స్టార్ట్ కాని బండి ఎక్కను రా బాబు నేను.
అమ్మా,
అత్త, మల్లిగాడున్నాడా?
లోనున్నట్టున్నాడే. ఏటే కొప్పులో ఎప్పుడు ఏదో పుయ్యి ఎలాడుతూ ఉండేది, ఎట్టుకోలేదేటి? లేవా?
వాడిపోయానేలే. మళ్ళీ ఒరే మల్లిగా,
ఏంటే పొద్దున్నే చెల్లి పిల్లిలాగా ఎదురొచ్చా?
చెల్లి పిల్లి అన్నావంటే చెంప పగలగొడతా.
చెల్లేట్రా మరదలైతే నీకు?
ఏం లాభంలే. ఇదిగో.
ఎవరిచ్చారే?
అబ్బా, నీకు తెలియదు మరి ఎవరిచ్చారు. ఇడిచ్చేయి, అటుకెళ్ళిపోతాను.
వద్దులే. లక్ష్మి ఇచ్చిందా? ఇంకేమన్నా చెప్పిందా? I love you అని చెప్పిందా?
నీ బొందరా.
సర్లే ఇచ్చావుగా, వెళ్ళు.
ఏం తింటున్నావే? నాకు కూడా ఎట్టచ్చుగా.
1 2 3 4.
Okay okay, thank you thank you బాబాయ్.
సల్లంగా ఉండరా. రేయ్, పొద్దుటి పెళ్లి దగ్గరికి వెళ్ళి పనులన్నీ త్వరగా ముగించుకోండి.
తీసుకోండి.
రాత్రి చెన్నారాయుడు సేవ ఉంది, ఓ నలుగురు అక్కడికి వెళ్ళాలా.
వెళ్తారులే బాబాయ్.
అలాగే బాబాయ్.
ఒరే మనోళ్ళు మందడుతున్నారా?
ఎంతమంది కంటే కష్టం కానీ నీకు ఒక్కడికైతే ఓకే.
హ్యాపీ బర్త్డే రా మళ్ళీ.
Thanks.
సరేగానే నువ్వు ఎలాగో లక్ష్మిని సెట్ చేసేసుకున్నావు, నేను ఒక అమ్మాయికి చెప్పాలన్నా కదరా. ఏదన్నా ఐడియా ఇవ్వరా, ఎట్లా చెప్పాలో తెలియట్లేదు.
నీ టాలెంట్ ఉందిగా పెయింటింగ్, అమ్మాయికి అర్థమయ్యేలాగా ఏదోటి
అంతే అంటావా?
నువ్వే చెప్తా. ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
టైం వచ్చినప్పుడు చెప్తాగా.
సర్లే,
నమస్తే అండి. వడ్డీ డబ్బులేనండి, అసలు ఇవ్వటానికి ఇంకో 2 నెలలు పట్టుద్దండి.
ఇంకెప్పటికిత్తావురా? ఎలా?
స్వీట్లు తీసుకోండి.
ఎందుకురాయి?
నా పుట్టినరోజు అండి.
నాకొద్దు.
ఏరా పుట్టినరోజా? ఏది రెండు ఇయ్యి?
ఎరో సెల్ ఫోనా? నీ పనే బాగుందిరా, ఏదో సరివు. ఎంతరా ఇది?
1000 రూపాయలండి.
మీకు డబ్బులు బాగా ఎక్కువైపోయినాయిరా.
దేవుడా దేవుడా.
LA ఎవర్రా ఇది? మళ్ళీ నీకు ఫిగర్ కూడానా? ఇదిగా ఎలా?
ఒక్కొక్కరు తీసుకోండి.
ముందుకు రాని, ముందుకు రాని, ముందుకు రానిరా.
అందరు తీసుకున్నారా?
రే బొడ్డోళ్ళు, ఈ 2 రోజులు మీకు సెలవులు, ఇంటికి పోండి.
అదేంటి సీను, నువ్వు సెలవు ఇవ్వడం ఏంటి?
ఏం లేదు, పెద్ద లోడ్ ఒకటి వచ్చింది, 2 రోజుల్లో తీయించేస్తారు. ఈ 2 రోజులు ఇళ్ళకి పంపే.
ఉన్నవే తీసేయమంటుంటే ఇదేంటి మళ్ళీ? మీరే వేరే దగ్గర వేయించుకోండి, పిల్లలకి క్లాసులు జరగకపోతే ఎలా?
ఇప్పటికిప్పుడు వీళ్ళు చదివి పీకేదేం లేదులే, కానీ 2 రోజులు చదివితే ఐఏఎస్లు అయిపోతారా? పంపే.
ఎవరు ఏమవుతారో ఎవరని చెప్పలేం, చదువుకుంటేనేగా తెలిసేది. ఏ నువ్వు కాలేజ్కి వెళ్తున్నావుగా, అక్కడ కూడా ఇలాగే బస్తాలేసి ఇళ్ళకి పంపించేస్తున్నారా?
అడ్డమైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తే మా పనులకి అడ్డుపడుతుంటారు. నువ్వేమిచ్చి ఉద్యోగం సంపాదించావో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మా అన్న పక్కెక్కేటప్పుడు ఏమైంది ఈ నీతులు?
నన్ను కొడతావా నిన్ను?
పిచ్చి పిచ్చిగా వాగితే ఈసారి చెప్పుతో కొడతా.
నన్ను కొడితే మా అన్నని కొట్టినట్టే.
అయితే ఆయన్ని ప్రత్యేకంగా కొట్టాల్సిన పని లేదనమాట.
వదలండి. ఏంటి?
ఇక్కడ నుంచి వెళ్ళకపోతే అందరి మీద కంప్లైంట్ ఇస్తాను.
వదలండి,
ఆ మూట్లు కూడా రేపటి లోపు తీసేయాలి.
వదలు. ఏం చేస్తావు?
పిల్లలు ఎక్కడికి వెళ్ళరు, చెప్పా కదా, పిల్లలు ఎక్కడికి వెళ్ళరు.
తీయను, తీయను. ఏం చేస్తావు?
ఎలా
నీ సంగతి చూడకపోతే సీని బాబు కాదు ఇక్కడ.
చూసుకుందాంలే.
దగ్గర ఇంకోసారి నీ పళ్ళు ఏమన్నట్టు నాకు చెప్పగా.
ఏమైంది ఇప్పుడు?
లోడు దింపడాకని వెళ్తే మాట మాట పెరిగి పద్మ సీన్ బాబు గారిని కొట్టిందండి.
నన్ను కొడితే నిన్ను కొట్టినట్టుగా అన్నా, అయితే నిన్ను ప్రత్యేకం కొట్టక్కర్లేదంది. నా బతుకు. మొన్న తమ్ముడు కొట్టాడు మూసుకున్నా, ఈ రోజు ఇది కొట్టింది మూసుకున్నా, రేపు వాళ్ళ అమ్మ కొట్టింది, ఎల్లుండి అలా ఇచ్చి కొడతాడు. నేను కొట్టించుకోవడానికి వస్తున్నాను ఇక్కడికి. సిగ్గున్నాడు ఎవడు ఈ ఊర్లో ఉండడు. నువ్వు దాంతో బాగా కొనుక్కో.
సరిగ్గా కడగండి. వండేటప్పుడు ఉప్పు కారం సరిగ్గా వేయండి. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒకసారి వండి చేస్తారు.
రేయ్ మేము వండుతాంలే గాని నువ్వు ఇక నుంచి వెళ్ళరా బాబు.
నేను ఇప్పుడే వస్తా. లోపలికి వెళ్తా. Hello
Hello, happy birthday.
thank you thank you. Special ఏమైనా ఉందా?
స్పెషల్ అంటే ఇప్పుడు సెలూన్ షాప్కి రావడం కుదరదు కానీ మా అన్నయ్య బయటికి వెళ్ళాడు. మా ఇంటి దగ్గరికి రావచ్చు కదా, చూస్తూ మాట్లాడొచ్చు.
చూడటమేనా? అంతేనా?
అంతే.
సర్లే, 10 నిమిషాలు వస్తా. నేను ఇప్పుడే వస్తా,
ఇయాటప్పుడు ఏడికిరా?
సెంటర్ దాకా వెళ్ళొస్తా.
మాంసం మాంసం నచ్చబెడతా ఇప్పుడు ఆడిపోతున్నా.
రే నాకు ఆకలేస్తుంది, తొందరగా రా.
వచ్చేస్తాలే.
నేను వెళ్ళేసరట్టొత్తా.
అలాగే.
పద్మా, వెంకట బాబు స్కూల్ ద్వారా అట్టుకు రమ్మన్నారు.
ఏంటి?
ఒక్క అడుగు నిన్ను కూడా ఎంటట్టుకు రమ్మన్నారు. సిమెంట్ బస్తాలు లోడు తీయించేస్తారంట.
తీపిస్తారో పొద్దునొచ్చినాయి కూడా ఏపిస్తారో ఎవరికి తెలుసు. అయినా నేను ఇప్పుడు రాను, రేపు పొద్దునే వస్తానని చెప్పు. ఎలా?
ఆయనకి తాళాలు ఎరగొట్టడం ఎంతసేపు పద్మ, పొద్దున్న జరిగిందని కూడా బాధపడుతున్నారు. ఆయన నీకు ఉద్యోగం ఇప్పించారు, ఆ మాత్రం సంజయ్ శిష్యుడికి రావాలి కదా.
ఏయ్ సంజయ్ ఇచ్చుకోవడానికి నేను రాను, కట్టలు తీస్తానంటే చెప్పు వస్తా.
సర్లే అలాగా అనుకో, పద.
ఏటే ఏమైందయ్యా?
ఏం లేదులే, ఏదో చిన్న సిమెంట్ గట్లు గొడవ.
వెంకట బాబు పద్మని ఎంటటికి రమ్మన్నారు.
ఈ టైంలోనా? దింపడానికి మళ్ళీ అడుగులేడు.
అదేమన్నా కిలోమీటర్ దూరం ఉందా? పక్కనే కదా, నా బండి మీద దింపేస్తానులే.
సర్లే.
ఏం అవసరం లేదు, నేను నా సైకిల్ మీద వస్తాను, నువ్వు పద.
హలో.
రమ్మన్నా.
అది నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందో అని అడగడానికి.
చాలా బాగుంది. ఇంకేం లేదా?
ముట్టుకోకుండా మాట్లాడతానంటే పైకి రావచ్చు.
మరి టెంట్ అయిపోతాంగా.
చంపుతా.
నేను ముందే చెప్పానా, ముందు చూడొచ్చు అంటారు, ఆ తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. అయినా నువ్వు ఆఫర్ ఇచ్చినా నేను తీసుకునే ఛాన్స్ లేదులే, ఈ టైంలో బాగోదు.